విద్యావంతులు బలహీనులవుతున్నారా? సమాజంలో మేధావులుగా సొసైటీకి ఉపయోగపడాల్సిన వ్యక్తుల వ్యసనాలకు బానిసలవుతున్నారా? కొంతమంది కుర్రవాళ్లు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు, అవగుణాల కుప్పలు అంటాడు శ్రీశ్రీ. ఇప్పుడు పోకడాలు చూస్తూ ఉంటే అదే నిజమనిపిస్తుంది. ఎంతో కష్టపడి చదువుకుని ఒక్కో మెట్టు ఎక్కుతూ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరిన డాక్టర్లు, ఇంజనీర్లు, ఇతర వృత్తి నిపుణులలో కొంతమంది కాలక్రమంలో దారి తప్పుతున్నారు. సరదా కోసమో లేదో మానసిక ఒత్తిడి అనే నెపంతోనే వారు మాదక ద్రవ్యాలకు చేరువవుతున్నారు. ఆ తరువాత డ్రగ్స్ అమ్మకందారులుగా అవతారమెత్తి ఇతరుల బతుకుల్లోనూ నిప్పులు పోస్తున్నారు. హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రి అత్యవసర విభాగ వైద్యుడు మత్తులోనే విధులకు హాజరవుతున్నట్లు కొద్ది రోజుల క్రితం వెలుగులోకి వచ్చింది. జగిత్యాలలో మత్తు మందులకు బానిసైన ఒక డాక్టర్ ఆపై పేడ్లర్గా మారారు. గత రెండేళ్లలో Telangana లో డ్రగ్స్ వాడకం, విక్రయాలతో సంబంధమున్న ఇరవై మంది వైద్యులు అరెస్టయ్యారు. గంజాయి కోసం వెంపర్లాడుతూ పోలీసులకు పట్టుబడుతున్న వారిలో IT నిపుణులు, ప్రైవేట్ ఉద్యోగులు ఎక్కువగా ఉంటున్నారు. మాదక ద్రవ్యాలు ఎంతటి వినాశకరమైనవో తెలిసిన విద్యావంతులు కూడా ఆ ఊబిలో కూరుకుపోతూ ఉండటం దేశ భవిష్యత్తుకు మరీ ప్రమాదకరం. అతి ఖరీదైన ఓషన్ గంజాని విదేశాల నుంచి దొంగచాటుగా ఇండియాకు తెప్పించి నాలుగైదు రాష్ట్రాల్లో అమ్ముతున్న నలుగురు ఇంజనీర్లు కిందటి నెలలో హైదరాబాద్లో అరెస్టయ్యారు. వారి నుంచి కోట్ల రూపాయలు విలువైన ఓజీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆర్గానిక్ కెమిస్ట్రీలో తన పీహెచ్డీ తెలివితేటలను అక్రమంగా ఆల్ఫాజోలం తయారీకి వినియోగిస్తున్న ఒక ఘరానా కేటుగాడు ఇటీవల కటకటాల పాలయ్యాడు. డ్రగ్స్ కు బానిసై అదనపు ఆదాయం కోసం తాను ఆ దందాలోకి దిగి ఏడాదికి యాభై లక్షలు విలువైన అమానుష వ్యాపారం చేస్తున్న ఆర్కిటెక్ట్ బండారము ఇటీవల బయటపడింది. కొకైన్, హెరాయిన్ వంటివి అనేక ప్రాంతాల్లో భారీ స్థాయిలో పట్టుబడుతున్నాయి. గంజాయి సంగతి ఇక సరే సరి. కొన్నేళ్లుగా పాఠశాలలోనూ దాని పీడ పెరిగిపోయింది. దాంతో చాలా చోట్ల డీ అడిక్షన్ కేంద్రాలకు చికిత్స కోసం వెళ్తున్న మైనర్ల సంఖ్య అధికమవుతోంది. కాలేజీల్లో చదువుతూ హాస్టళ్లలో ఉండటంతో వచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారు కొందరైతే. చెడు స్నేహితులతో విద్యార్థులెందరూ డ్రగ్స్ కోరల్లో చిక్కుకుంటున్నారు. భావి భారతాన్ని దుర్బలం చేస్తూ సామాజిక సంక్షోభాన్ని సృష్టిస్తున్న మాదక ముఠాలను నిర్దాక్షిణ్యంగా అణిచివేయాల్సిందే. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్న డ్రగ్స్ మత్తులో కొంతమంది హేయ నేరాలకు ఒడిగడుతున్నారు. మాదక ద్రవ్యాల కొనుగోలుకు అవసరమైన డబ్బు కోసం దొంగతనాలకు పాల్పడుతున్నారు. మత్తు మందులపై పోరులో భాగంగా ఏపీ, Telangana ప్రభుత్వాలు సైతం ప్రత్యేక విభాగాలు కొలువుదీర్చాయి. మత్తు మందులను అలవాటు పడిన వారికి మొదట్లోనే నచ్చజెప్పి డీ అడిక్షన్ సెంటర్లకు తీసుకెళ్తే ఆ వ్యసన పరుల్లో నుంచి స్మగ్లర్లు పుట్టుకు రాకుండా నిలువరించడం సాధ్యపడుతుంది.